అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిల చెల్లింపులకు సంబంధించి 90%ని నగదు రూపంలో చెల్లించడానికి 12 సమాన వాయిదాలకు సంబంధించి G.O లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA బకాయిలను చెల్లించాలని చెప్పేసి సిపిఎస్ఈఏ డిమాండ్ చేయడం జరిగింది. కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో రావాల్సినటువంటి DA బకాయిలను వెంటనే విడుదల చేయాలని AP CPS employees association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు గారు కోరారండి. DA బకాయిలు 90% వరకు నగదు రూపంలో ఇచ్చేందుకు గత ప్రభుత్వంలోనే ఉత్తర్వులు అయితే ఇచ్చారు. అంటే సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి DA బకాయిలను ఒక 90% వరకు నగదు రూపంలో డైరెక్ట్గా వారి యొక్క అకౌంట్లో జమ చేస్తారు. మిగతా 10%ని కూడా వారి యొక్క ప్రాన్ ఖాతాల్లో జమ చేస్తారండి. అయితే ఈ 90% నగదు రూపంలో చెల్లించడానికి ప్రభుత్వం గతంలో ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయితే ఈ దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే 12 సమాన వాయిదాల్లో చెల్లించాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క వాయిదా కూడా చెల్లింపు అయితే జరగలేదు. G.O ల గడువు ఈ ఏడాది మార్చితో ముగుస్తున్నందున ఆలోపు బకాయిలన్నీ కూడా చెల్లించాలి. సో కాబట్టి ఈ మార్చిలోపు మొత్తం 12 సమాన వాయిదాల్లో 90% నగదు రూపంలో DA బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే ఇచ్చింది. దాని ప్రకారంగా చెల్లింపులు అయితే జరగాలి. కానీ ఇప్పటి వరకు చెల్లింపులు జరగలేదు. సో కాబట్టి ఇక ఒక నెల మాత్రమే టైం ఉంది కాబట్టి ఆ నెలలోగా మొత్తం బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి సోమవారం ప్రకటనలో ప్రభుత్వాన్ని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే పోలీస్ సర్వీస్ రూల్స్లో స్వల్ప మార్పులు అని చెప్పేసి ఉద్యోగులకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. AP police civil subordinate service రూల్స్లో స్వల్ప మార్పులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. దాని ప్రకారంగా సివిల్ ఎస్ఐ నియామకాలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో 65%, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్కు పదోన్నతుల ద్వారా 30%, ఏఆర్, ఏపీఎస్పీ వంటి విభాగాల్లో రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లకు బదిలీల ద్వారా 5% భర్తీ చేయాలని పేర్కొంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టే నియామకాల్లో పోలీస్ ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి 5%, మినిస్టీరియల్ సిబ్బందికి 1%, ప్రతిభావంతులైన క్రీడాకారులకు 2%, పోలీస్ సిబ్బంది పిల్లలకు 2%, ఎన్సీసీ వాళ్లకు 3% రిజర్వ్ చేయాలని పేర్కొంది. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ సోమవారం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ విధంగా DA బకాయిలకు సంబంధించి, అలాగే పోలీస్ సర్వీస్ రూల్స్కి సంబంధించి ఈరోజు ఇవి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.